బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఒక హామీ గతంలో ఏదైతే ఉగాది పండగ సందర్భంగా మీకు ఒక తీపి కబురు చెప్తున్నా, వాలంటరీ వ్యవస్థని అలానే కొనసాగిస్తాము అనని హామీ ఇచ్చారు. ఏదైతే ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాము అని. ఇప్పుడు ఉగాది కానీ అయిపోయి రెండో ఉగాది కానీ, గతం ఉగాది అయితే హామీ ఇచ్చారో మళ్ళీ ఉగాది కానీ వచ్చింది. పార్టీ గెలిచి కానీ తొమ్మిది నెలలు అవుతుంది. కానీ వాలంటరీ వ్యవస్థ లేనే లేదు, వాలంటరీ వ్యవస్థని మేము కొనసాగించము, వాలంటరీ వ్యవస్థ లేనే లేదని పక్కకు పెట్టారు. పాపము ఉగాది తీపి కబురు కాస్త చేదు కబురు అయిపోయింది. ఒకసారి బాబు గారు ఏమన్నారో ఒకసారి వినండి చూద్దాం.
ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
హామీ ఇస్తున్నాడు.
ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ.
ఏరా అబ్బాయి, ఇలా జనాన్ని మోసం చేయడం తప్పు కదరా.
లక్ష మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు ఐదు వేలు వస్తే ఇంకో ఐదు వేలు ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను.
ఏరా అబ్బాయి, ఇలా జనాన్ని మోసం చేయడం.
నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు హామీ ఇచ్చారు వాలంటరీ వ్యవస్థ, మీ పొట్ట కొట్టను, మీకు మీ అన్న లాంటి వాడిని అని అని. పాపం నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి పాపం వాలంటరీ వాళ్ళ పొట్ట కొట్టారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఐదు వేలు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తుంటే ఐదు వేలు దేనికి సరిపోతాయి, ఐదు వేలు దేనికి, ఐదు వేలు సరిపోతాయా అని విమర్శించిన పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారే ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాము, అలానే కొనసాగిస్తాము, ఉగాదికి తీపి కబురు అని ప్రకటించారు. ప్రకటించి సంవత్సరం అవుతుంది ఇప్పటికి, దాన్ని ఊసే లేదు. ఊసే లేకపోవను పైపెచ్చు ఇంక వాలంటరీ వ్యవస్థను మేము కొనసాగించం, వాలంటరీ వ్యవస్థ లేనే లేదని కుండబద్దలు కొట్టేసినట్టుగా చెప్పేశారు. మొత్తానికి వాలంటరీ వ్యవస్థ మోసపోయింది, రోడ్డును పడ్డది. పాపము ఏదైతే బాబు గారి మాటలు, పవన్ కళ్యాణ్ గారి మాటలు నమ్మి రోడ్డు మీద పడ్డారని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఏకంగా మీ అన్నలాంటి వాడిని అని అని చెప్పాడు. అన్నే రోడ్డును పడేశారనే చెప్పుకోవాలి.